స్టోరీ చెప్పొచ్చు, లేదా చూద్దాం అనొచ్చు, లేకపోతే ఎమ్మెల్యే ఉండి వాడిని ఇంకోటి స్టోరీ చెప్పొచ్చు. అట్లా కాదు, మనమందరం కలిసిపోయి కూర్చున్నాం అనుకో, 100% దానికి ఒక సొల్యూషన్ తెప్పించేటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ఈరోజు ఈడ చేస్తా, రేపు స్టేట్ హెడ్ క్వార్టర్లో చేస్తా. అంటే ఏదో ఒక దగ్గర ఖచ్చితంగా ప్రాబ్లమ్ సాల్వ్ కావడానికి ప్రయత్నం చేస్తేనే మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దానికి మీరు సహకరించాలి. ఏ అయ్యేదేందో పోయేదేందో అంటే ఏది కాదు.
చేస్తామన్నప్పుడు సహకరించే లేదు కదా.
అట్లా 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 చేసేవాడు ఉన్నాడు అంటే సహకరించేవాడు కనుక కలిసి వస్తే 100కు 100% ఏదైనా సాధ్యమవుతుంది.
అంటే మేము అట్లా అందరినీ చూసి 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 విసుగు చెంది ఇక్కడ ఉన్నాం.
ఎస్, నేనేమంటున్నా అదే చెప్తాను. ఇప్పుడు
ఎంతమందికి సహకరించినాం, కానీ లాస్ట్కి వస్తే నిరాశ.
నేనేమంటున్నా అంటే నాకు సహకరించమనేది నాకు ఇంకో దానికి అడగట్లే, నేను మీ పని చేయడం కోసం సహకరించండి.
మేము నీకు సహకరించే నీతో మాకు అయితేనే చెప్తున్నాం మా దగ్గర నుంచి.
ఎస్ ఎస్ ఎస్,
అట్లా చెప్పిన వాళ్ళు చాలా మందికి కొన్ని సంవత్సరాల నుంచి విసుగు చెందిపోయినాం చేసి చేసి లాస్ట్కి వస్తే నిరాశ మిగిలింది.
నేనదే నేనేమంటున్నంటే ఇప్పుడు ఏమంటున్నంటే 20 ఏళ్ళుగా ఏం జరిగింది అనేది మీకు తెలుసు.
అదే చెప్తున్నాను.
ఒక్క సంవత్సరం నా కోసం ప్రయత్నం చేయండి, మీకోసం. ఇప్పుడైతే మీ వల్ల నాకేం ప్రయోజనం లేదుగా.
లేదు సార్, మా గురించే మీరు ప్రయత్నం చేస్తున్నారు, అది అర్థం చేసుకుంటున్నాం.
మోర్ ఓవర్ నేనైతే ఈ ప్రాంతం కాదుగా, నేను ఈ ప్రాంతం అని కాదుగా, ఈ ప్రాంతంలో నాకేదో రేపు ఓట్లు పడితే లేకపోతే ఇంకోటి అనుకోవడానికి లేదుగా.
లేదు.
నేనేమంటున్నానంటే మీకోసం రాష్ట్ర వ్యాప్తంగా, ఒకరి కోసం కాదు, మీ ఒక్క జిల్లా కోసం నేను వచ్చిన పోయినట్ల రాష్ట్రంలో ఉండేటువంటి 33 జిల్లాల కారు ఓనర్లు, అసోసియేషన్లు అందరి కోసం నేను ఫైట్ చేస్తున్నాను. ఆటోమేటిక్ ఏమవుతుంది, మీరు 10 మంది వస్తారు, వాళ్ళు 10 మంది, 33 జిల్లాల నుంచి 10-10 మంది వచ్చారంటే 330 మంది వచ్చి కూర్చుంటారు. ఆటోమేటిక్ ఏం జరుగుతుంది, జరగాల్సినటువంటి అవకాశం ఉంది.
మార్పు వస్తుంది, మార్పు వస్తుంది.
10 మంది ఈసారి వచ్చారు, నెక్స్ట్ టైం మీరు 10 మంది రారు, ఇంకో 10 మంది రండి. అంటే ఒక వర్క్ని కంప్లీట్ చేయాలనుకున్నప్పుడు ఒకరమే 10 సార్లు పోయినాం అనుకో సక్సెస్ కాదు.
ఇంతమందికి ఇది అవసరం ఉందండి, అది ఇంట్రెస్ట్ తీసుకుంటామండి ఎవరైనా చేయాలి.
అట్లా కాబట్టి సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ పని సాల్వ్, నా కోసం కాదు, మీ పని సాల్వ్ చేసుకోవడం కోసం నాకు కలిసి రండి.
అదే.
మీ పని సాల్వ్ అయిందనుకో ఇక నేను మిమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు పిలుస్తారో అని చెప్పేసి మీరు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని వైపుగా మనం అడిగేద్దాం. Okay Okay.
okay.
వర్ధిల్లాలి కారు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ఐఐటిఏసి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.